హాయ్ అండి, హలో ఎవ్రీవన్. నేను మీ Pavana R.k. From Kutti D S C Chittoor and Palamaner. మన దగ్గర TET అయితే రిలీజ్ అయింది. అయినా అభ్యర్థుల్లో నుంచి రెస్పాన్స్ అంతంత మాత్రంగానే కనబడుతుంది. ఎందుకంటే ఆల్రెడీ TET qualify అయిపోయాంగా, డిఎస్సికి చూసుకుందాంలే, డిఎస్సికి చదువుకుందాంలే, లేకపోతే ఏదో ఒక ఆన్లైన్ కోర్స్ తీసుకొని ఇంట్లోనే ప్రిపేర్ అవుదాంలే, లేకపోతే ఏదో ఒక మెటీరియల్ పట్టుకొని ఇంట్లోనే చదివేసుకుందాంలే అనేటువంటి అభ్యర్థుల ధోరణి అనేటువంటిది ఎక్కువ అయిపోయింది. కాకపోతే లాస్ట్ డిఎస్సిలో మనం చూసినట్లయితే ఎవరైతే లాంగ్ రన్ ప్రిపరేషన్లో కూర్చున్నారో, ఎవరైతే లాంగ్ రన్ క్లాసులు వింటూ రిపీటెడ్గా ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈరోజు టీచర్ వృత్తిలో సెటిల్ అవ్వడం అనేటువంటిది జరిగింది. కాబట్టి ఏమాత్రం ఏమార్పాటుగా లేకుండా వెను వెంట వెంటనే మనకి మరొక TET అనేటువంటిది వచ్చింది, వెంటనే మరొక డిఎస్సి కూడా ఉండబోతుంది. కాబట్టి అందరూ కూడా, అభ్యర్థులందరూ కూడా నేను చెప్పేటువంటి విషయం ఏంటంటే, కోచింగ్ తీసుకొని రిపిటేషన్ మోడ్లో పరీక్షలు రాస్తూ ప్రిపరేషన్లో ఉంటే తప్ప ఈ ఉన్నటువంటి కాంపిటీషన్లో మనం జాబ్ సాధించడం అనేటువంటిది చాలా కష్టతరం అవుతుంది. కాబట్టి మన చిత్తూరు అండ్ పలమనేరు కుట్టినందు ఆఫ్లైన్ బ్యాచెస్ అయితే స్టార్ట్ అయ్యాయి. మన షెడ్యూల్ ఎలా ఉంది ఏంటి అనేటువంటిది ఈ వీడియోలో మీకు క్లియర్ కట్గా చూపించబోతున్నాను. మనకి ఇరవై నాలుగు నుంచి అక్టోబర్ ఇరవై నాలుగు నుంచి నూతన బ్యాచ్ క్లాసులు అయితే ప్రారంభమయ్యాయి. చిత్తూరు బ్రాంచ్ నందు ట్రైమెథడ్స్ క్లాస్ అయితే వెళ్తుంది, పలమనేరు బ్రాంచ్ నందు పాలిటీ అయింది, ఆ తర్వాత మ్యాథ్స్ క్లాసులు అనేటువంటివి జరుగుతున్నాయి. మీకు ఇక్కడ క్లియర్ కట్గా నేను ఈ ఫోటోలు చూపిస్తున్నాను, షెడ్యూల్స్ ఎలా ఉన్నాయి ఏంటనేటువంటిది, ఏ రోజు ఏ క్లాస్ ఉంటుంది, ఏ ఏ డేట్కు ఏ ఫ్యాకల్టీ వస్తున్నారు అనేటువంటిది. ఫార్టీ డేస్ నలభై రోజుల షెడ్యూల్ అనేటువంటిది మీకు ముందుగా అందించడం జరిగింది. ఈ షెడ్యూల్ ప్రకారం పక్కా ప్రణాళికతో మార్నింగ్ ఉదయం ఎనిమిదిన్నర గంటల నుంచి సాయంత్రం ఆరున్నర గంటల వరకు మీకు క్లాస్ జరుగుతుంది. క్లాస్ అయిన తర్వాత మళ్ళీ ముందు రోజు జరిగిన సిలబస్ మీద టెస్ట్ అనేటువంటిది ఖచ్చితంగా ఉంటుంది. ఓన్ స్టడీ మెటీరియల్స్ కూడా మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. ఇంకా పేపర్ మనం టర్న్ చేసి చూసినట్లయితే తర్వాత షెడ్యూలు ఏ డేట్ వరకు వేశారు మన R.k. మాస్టర్ అని చూసినట్లయితే, అంటే డిసెంబర్ రెండు మూడు నాలుగు తారీఖులు చివరి క్లాస్గా కుదించడం జరిగింది. అంటే మనకి డిసెంబర్ పది నుంచి TET ఎగ్జామ్స్ జరగబోతున్న సందర్భంలో డిసెంబర్ నాలుగు లోపల మనం క్లాస్ క్లాసెస్ అనేటువంటివి కంప్లీట్ చేసుకొని ఆ ఉన్నటువంటి నాలుగైదు రోజులు ఓవరాల్ సిలబస్ మీద ఒక ఫోర్ ఫైవ్ గ్రాండ్ టెస్ట్లు కనుక మనం రాసుకున్నట్లయితే ఈజీగా TET నందు మనం one thirty plus one forty plus score చేసేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పి తెలియజేసుకుంటున్నాను. దయచేసి అభ్యర్థులందరూ కూడా ఈ షెడ్యూల్కు అనుసరించి కుట్టి చిత్తూరు అండ్ పలమనేరు బ్రాంచుల నందు జాయిన్ అయ్యి టెట్లో మంచి మార్కులు తేగలరని చెప్పి ఆశిస్తున్నాను. రెండు బ్రాంచుల నందు కూడా హాస్టల్ ఫెసిలిటీ అనేటువంటిది మనకి అందుబాటులో ఉంది. హాస్టల్ కూడా పలమనేరు బ్రాంచ్లో అయితే అమ్మాయిలకి పక్కనే ఉంటుంది, ఇన్స్టిట్యూట్ పక్కనే హాస్టల్ ఫెసిలిటీ కూడా ఉంది. చిత్తూరులో కొంచెం కొంచెం దూరంగా ఉంది. కాకపోతే మంచి హాస్టల్ ఫెసిలిటీస్ అయితే మనం అందిస్తున్నాము. అందరూ కూడా దయచేసి కోచింగ్ తీసుకుంటూ డైలీ ఎగ్జామ్స్ రాసుకుంటూ ప్రిపరేషన్ మొదలు మొదలు పెట్టవలసిందిగా కోరుతున్నాను. ధన్యవాదములు.